హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో వంకాయ కూరని చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఎప్పుడు చేసేలా కాకుండా ఈ వంకాయ కూరని ఇలా ట్రై చేసి చూడండి.
అన్నంలో కలుపుకొని తినడానికి చాలా చాలా బాగుంటుంది.
అయితే దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. వంకాయ వేపుడు కోసం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కడాయిలో రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, రెండు స్పూన్ల పల్లీలు, ఒక స్పూన్ జీలకర్ర, అలానే ఒక స్పూన్ నువ్వులు, అలానే ఒక స్పూన్ ధనియాలు, నాలుగు ఎండుమిర్చి వేసుకొని వీటన్నిటిని వేయించుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి మనం వీటన్నిటిని వేయించుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా మీడియంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, అలానే చిన్న పచ్చి కొబ్బరి ముక్కను తీసుకొని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు మరీ ఎక్కువగా కాకుండా లైట్గా ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ మిశ్రమాన్ని అంతటిని వేసుకోవాలి. ఇలా ఈ మిశ్రమం అంతా మిక్సీ జార్లోకి వేసుకున్నాక ఇప్పుడు దీని అంతటిని ఒకసారి మిక్సీ వేసుకోవాలి. మిక్సీ అనేది మనం మరి మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరకగా వేసుకుంటే మన కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేసేసుకున్నాక దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు ఇందులో తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు అనేవి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, అలానే హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు. తాలింపు గింజలన్నీ ఇలా వేసుకున్నాక ఇప్పుడు వీటిని వేయించుకోవాలి. ఇలా తాలింపు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని, అలానే రెండు మూడు పచ్చిమిర్చిని పొడవుగా చీల్చుకుని, అలానే కొద్దిగా కరివేపాకును తీసుకుని వీటన్నిటిని ఈ తాలింపులో వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాక ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలి.
ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి.
లేకపోతే ఉల్లిపాయలు అనేవి మనకి మాడిపోతాయి. ఇలా ఉల్లిపాయలు అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు అర కేజీ వంకాయల్ని కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. వంకాయ ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని వేయించుకోవాలి. ఉప్పు పసుపు ఇలా ముందుగానే మనం వేసుకుని వంకాయల్ని వేయించుకుంటే మనకి వంకాయ ముక్కలు అనేవి కలర్ రాకుండా ఉంటాయి. ఇలా వంకాయ ముక్కలన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉంచుకోవాలి. వంకాయలు మనకి తొందరగానే ఉడికిపోతాయి కదండి, అందుకని ఒక నిమిషం పాటు మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒక నిమిషం తర్వాత మూత తీసి వంకాయల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి.
వంకాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం మిక్సీ వేసుకున్న పొడి ఉంది కదండి, ఆ పొడిని ఇందులో వేసేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. కూరని మరీ ఎక్కువగా కలపకుండా ఇలా కిందకి పైకి గరిటెతో కలుపుకుంటూ కలుపుకోవాలి, లేదంటే మనకి కూర అనేది ముద్దగా అయిపోతుంది. ఇలా బాగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ఫస్టే ఉప్పు వేసుకున్నాం కదండి కొద్దిగా, ఇప్పుడు మనం తగినంత ఉప్పుని మరొక స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒకటిన్నర స్పూన్ల కారం కూడా వేసేసుకొని ఇప్పుడు ఉప్పు కారం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. కలర్ రాకుండా మనం ముందే కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కాబట్టి మనకి ఉప్పు కూడా ఎక్కువగా పట్టదు. ఇలా వేసుకున్నాక ఇలా కలిపేసేసుకుంటే మనకి ఉప్పు కారం అనేది కూరకి బాగా పడుతుంది. చూడండి మనకి కూర అనేది ఎంత బాగా వచ్చిందో. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇలా కలిపేసుకున్నాక సింపుల్గా టేస్టీగా ఈజీగా మనకి వంకాయ కూర అనేది రెడీ అయిపోయింది. ఇది ఇలా సర్వ్ చేసేసుకొని అన్నం చపాతీలోకి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. అలానే ఈ వంకాయ కూరని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కింద కామెంట్స్లో ఎలా ఉందో తెలియజేయడం మర్చిపోకండి. అంతేకాదండి, ఈ వంకాయ కూర మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.